నువ్వు ఏమీ చేయలేవ్, నీ వల్ల ఏమీ కాదు, నువ్వేదీ సాధించలేవ్.
నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసాము.
అబ్బో, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఇంత వయసు వచ్చింది కానీ ఈ అమ్మాయి ఇప్పటికొచ్చి లైఫ్ లో సెటిల్ అవ్వలేదు.
నీ future zero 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 zero.
నువ్వు ముందుకు వెళ్ళవలసిన వాడవే కానీ ఆగిపోవలసిన వాడవు కాదు అంటున్నాడు దేవాతి దేవుడు. ఈ రోజున ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతున్నటువంటి మీరు ఎక్కడైనా కృంగుతలతో ఆగిపోయారేమో, నిరుత్సాహంతో ఆగిపోయారేమో, అవమానంతో ఆగిపోయారేమో, సరైన ప్రోత్సాహం లేక ఆగిపోయారేమో, దుఃఖముతో ఆగిపోయారేమో, వేదనతో ఆగిపోయారేమో, ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు, ఆగిపోవటం అనేది దేవునికి ఇష్టం లేదు. నువ్వు సాగిపోవలసిన వాడవై ఉన్నావు. నువ్వు ఇంకా సాగిపోవాలి. దేనికి కూడా నువ్వు పులి స్టాప్ పెట్టొద్దు. నేనున్నాను నీకు తోడు. నువ్వు నా నామంలో ప్రార్థన చేసినంత కాలము కూడా నేను నిన్ను ఆగనివ్వను. నేను నిన్ను సాగిపోయే విధంగానే ప్రేరేపిస్తాను. నీ గాయములు నేను కడతాను. నా భుజముల మీద నేను నిన్ను మోస్తాను. నేను నీకు మంచి కాపరిగా ఉంటాను.